సంగం బస్టాండ్ సెంటర్లో ఎన్డీయే కూటమి నాయకులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ముందుగా నినాదాలు చేసుకుంటూ బస్టాండ్ సెంటర్ కి చేరుకుని బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీయే కూటమి ప్రభుత్వం రావటం ఖాయమని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం తథ్యమని అన్నారు. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి ఎన్డీయే కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ కర్ణాటి ఆంజనేయులు రెడ్డి, bjp జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి, tdp మండల అధ్యక్షులు శ్రీనివాసులు యాదవ్, tdp నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, బాణా శ్రీనివాసులు రెడ్డి, షేక్ బాబు, మెట్టుకూరు విజయ కృష్ణారెడ్డి, మాగం గిరిబాబు, శ్రీహరినాయుడు, ముత్తహర్, సుదర్శన్, చిరిల్లా కృష్ణ, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై మూడవ పుట్టినరోజు సందర్భంగా డెబ్బై నాలుగు సంగం బస్టాండ్ల కూడల్లో మరి తెలుగుదేశం పార్టీ, bjp, janasena మరి అన్ని పార్టీల సంబంధించినటువంటి నాయకులందరం కూడా ఈరోజు బస్టాండ్ కూడల్లో కేక్ కట్ చేసుకుని సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడిని అఖండ విజయంతో గెలిపించి మరి రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం సంక్షేమంలో ముందుకెళ్లాలన్నా నారా చంద్రబాబు నాయుడు మరి అవసరం ఈ రాష్ట్రానికి చాలా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా ఈ ఇరవై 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 ఐదు రోజులు పనిచేసి మరి ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేయాలని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సంగం మండలంలోని మరి అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి, ఇంకా ఆయనకి ఆరోగ్యం ప్రసాదించి, ఇంకా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఆయన తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు మా ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నారా మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై మూడో సంవత్సరం పూర్తి చేసుకుని డెబ్బై నాలుగులో అడుగుపెట్టిన సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు సంగం మండలం నుంచి తెలియజేస్తూ, అదేవిధంగా కేక్ కట్ చేసి అంతా సంబరాలు చేసుకున్నాము.